మంత్రి నారాయణ పిలుపుతో నెల్లూరు నగరంలో యువగళం జన ప్రభంజనం సృష్టించారు. మంత్రి నారాయణ టెలికాన్ఫరెన్స్ లో నెల్లూరులో ర్యాలీకి రికార్డు స్థాయి జనసందోహంగా నారా లోకేష్ అడుగుజాడలోని యువగళానికి నీరాజనం పట్టిన నెల్లూరు నగర ప్రజలు, ఒక్క కాలుతో కదిలిన వేలాది మంది కార్యకర్తలు, నాయకులు. విఆర్సి నుండి గాంధీ బొమ్మ వరకు ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ ఆధ్వర్యంలో భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. రాజకీయాల్లో వ్యూహకర్తగా, అభివృద్ధితో అపర భగీరథుడిగా పేరుగాంచిన మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సత్తా ఏంటో నెల్లూరు నగరంలో మరోసారి రుజువైంది. యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర నేటికి మూడేళ్లు పూర్తయిన సందర్భంగా నెల్లూరు సిటీలో నిర్వహించిన ఈ విజయోత్సవ ర్యాలీ ఒక మహా ప్రపంచంలా సాగింది. నెల్లూరు నగర రోడ్లన్నీ పసుపు మయమయ్యాయి. మంత్రి నారాయణ నెల్లూరు లేకపోయినా మంత్రి నారాయణ ఒక్క ఫోన్ కాల్ తో నెల్లూరు సిటీలో కార్యకర్తలు, నాయకులు భారీగా ర్యాలీకి తరలి వచ్చారు. విఆర్సి సెంటర్ నుండి గాంధీ బొమ్మ వరకు బారులు తీరారు. ఇది కేవలం విజయోత్సవ ర్యాలీ మాత్రమే కాదు, మంత్రి నారాయణ నాయకత్వం పట్ల నెల్లూరు ప్రజలకు ఉన్న నమ్మకం అని రుజువైంది. యువగళానికి మూడేళ్ల ఆంధ్రప్రదేశ్ ఆశాకిరణం నారా లోకేష్ బాబు ప్రస్థానం అని అన్నారు. సరిగ్గా మూడేళ్ల క్రితం కుప్పం గడ్డపై ప్రారంభమైన యువగళం పాదయాత్ర నేడు రాష్ట్ర భవిష్యత్తును మార్చే దిశగా మారిందని, రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు పదకొండు ఉమ్మడి జిల్లాలు రెండు వేల తొంభై ఏడు గ్రామాల మీదుగా సాగిన మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో ఒక చరిత్ర సృష్టించి మూడు సంవత్సరాల క్రితం జనవరి ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం కుప్పంలో ప్రారంభించి అనేక మున్సిపాలిటీలు, అనేక కార్పొరేషన్లు, అనేక మండలాలు, దాదాపు రెండు వేల పైచిలుకు పంచాయతీలలో రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో యువగళం పేరుతో యువ నాయకుడు, మా అందరి ఆరాధ్య నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించి నేటికి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో నెల్లూరు నగరం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నగర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కార్పొరేటర్లు అందరం కలిసి ఈ విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనేక కులాలు, మతాలు, ప్రాంతాల వారీగా ఆ సమస్యలు తెలుసుకుంటూ అనేక ఆటంకాలు, నిర్బంధాలు, అవరోధాలు, అక్రమ కేసులు ఇవన్నిటినీ కూడా అధిగమించి బ్రహ్మాండమైన యువగళం పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకొని ఏమి చేయాలా, తమ అధికారంలోకి వస్తే మీకు మీకున్న సమస్యలను తీరుస్తామని చెప్పి మాట ఇచ్చే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధాన కారణమైనటువంటి ఈ యువగళం ఈరోజు మూడు సంవత్సరాలైన సందర్భంలో మేమందరం కూడా ఈ విజయోత్సవ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏదైతే ఆలోచనతో యువ నాయకుడు నారా లోకేష్ గారు విద్యా ఉపాధి ద్వారా రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర బిడ్డలు బాగుంటారని ఆలోచన చేసి విద్యా IT శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. వారి ఆలోచనలకు అనుగుణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు ప్రధానంగా విద్య మీద, ఉపాధి మీద దృష్టి పెట్టారు. నగరంలోని పదహైదు మున్సిపల్ స్కూల్స్ బహుశా రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా, దేశంలో కూడా బహుశా ఎక్కడ ఉండవో అంతర్జాతీయ ప్రమాణాలతో విఆర్ హై స్కూల్ ఏ విధంగా అయితే ప్రారంభించి ఈ రోజు అది నడుపుతున్నారో అదేవిధంగా పదహైదు మున్సిపల్ హై స్కూల్ను కూడా ఒక్కొక్క హై స్కూల్ దాదాపు పదహైదు నుంచి ఇరవై కోట్ల రూపాయలతో నిర్మాణాలు పూర్తి చేయబోతున్నారు. ఇదే కాకుండా ఎంతో మంది పేద ముస్లిం విద్యార్థులు చదువుకు దూరమై మెన మెకానికల్గా, బంగారు పని కూలివాళ్ళుగా అనేక కుల వృత్తుల్లో ఇదైపోతున్నారని చెప్పి భావించి దాదాపు వంద కోట్ల రూపాయలతో అరవై డెబ్బై కోట్ల రూపాయల విలువైన స్థలంలో ఇరవై పాతి కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైనటువంటి అంతర్జాతీయ హై స్కూల్ని కూడా నిర్మించబోతున్నారు. ఇవే కాకుండా నారా లోకేష్ గారి స్ఫూర్తితో నగర నియోజకవర్గంలో నారాయణ సార్ గారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు తన సొంత కుటుంబం సంపాదించినటువంటి ఆస్తిలో కోట్లాది రూపాయలు ఏదైతే ఎన్నికలకు ముందు ఫలితాలు రాకముందే ప్రకటించారో ప్రతి సంవత్సరం పది కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తానే, దానికి అనుగుణంగా ప్రతి నారా లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమ నిధి అని సొంతంగా పార్టీ ద్వారా పెట్టి కార్యకర్తలే నా బలం, కార్యకర్తలే నా కుటుంబం అని భావించి పనిచేస్తున్నారు. వారి ఆలోచనలకు అనుగుణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో తన కోసం, పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు బాగుండాలని చెప్పి అనేక మార్గాల్లో, అనేక రూపాల్లో వారందరికీ తోడ్పాటును అందిస్తూ వారి కుటుంబంలో జీవనోపాధి మెరుగుపడేదానికి అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు పొంగూరు నారాయణ సార్ గారు.
యువగళం పాదయాత్రలో నెల్లూరు జిల్లాలో పదికి పది గెలిచాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా గెలవల. నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్ర చేసిన తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొంభై నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, రాబోయే రోజుల్లో మా యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో మా నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి సారథ్యంలో మరింతగా కార్యకర్తలు అందరం కష్టపడి పార్టీని ప్రజల్లో కావాల్సిన అన్ని పనులు చేసేదానికి ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ప్రణాళిక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవ శ్రీ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నగర మేయర్, ఇన్ఛార్జ్ మేయర్ అయినటువంటి రూప్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన విఆర్సీ కాడి నుంచి గాంధీబొమ్మ దాకా యువగళం ర్యాలీని భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ రోజు రూప్ కుమార్ గారి నాయకత్వంలో ఇంతమంది వేలాది మంది కార్యకర్తలు ఈ రోజు వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు పూర్తయింది. మన లోకేష్ గారు పాదయాత్ర చేసి ఆంధ్ర రాష్ట్రంలో వారు ఆ పాదయాత్రలో ఎన్నో విషయాలు తెలుసుకొని ప్రజా సమస్యలు తెలుసుకొని ఈ రోజు అన్ని అమలు జరిపిన వ్యక్తి మన లోకేష్ గారు అని చెప్తున్నాం. ఈ రోజు యువగళం వల్ల ఎంతో పేద ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల వల్ల పుట్టుకొచ్చినటువంటి అన్ని సమస్యల్ని ఈరోజు ప్రభుత్వ అధికారులు వచ్చిన వెంటనే ఈరోజు మహిళలకి బస్సు ఫ్రీ కానీ, తల్లికి వందనం కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్ని ఈరోజు మన లోకేష్ గారు, చంద్రబాబు గారు పెట్టడం జరిగింది కూడా మనం చేస్తున్నాం. ఈరోజు మన నారాయణ సార్ గారు కూడా ఈరోజు నెల్లూరు నగరాన్ని ఎంత శరవేగంగా అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తి మన నారాయణ సార్ అని కూడా మనం చేస్తున్నాం. ఈరోజు నారాయణ సార్ చేస్తున్నటువంటి అభివృద్ధిని కొంతమంది ఓర్చుకోలేక ఏదేదో మాట్లాడుతున్నారని కూడా మనం చేస్తున్నాం. నారాయణ సారు నిద్ర లేచిన వెంటనే ఎప్పుడు కూడా అధికారులతో సమీక్ష చేస్తే ఈరోజు నెల్లూరు నగరాన్ని శరవేగంగా అభివృద్ధి చేస్తున్న వ్యక్తి మన నారాయణ సారు. ఈరోజు పార్కులు అయితేనేమి దాదాపు దోమలు లేని నగరం చేయాలని చెప్పి దాదాపు ఎనిమిది కాలువల పైన యాభై కోట్ల రూపాయలతో కాలువలను కూడా అభివృద్ధి చేస్తున్న వ్యక్తి మన నారాయణ సార్ కూడా మనం చేస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి మన నారాయణ సార్ ఆశీస్సులు అందజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడు.
లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు పూర్తయింది ఈ రోజుతో. ఈ రోజు మన మున్సిపల్ శాఖ మాచ్యులు మరియు పట్టణాభివృద్ధి శాఖ మాచ్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు, అలాగే రూప్ కుమార్ గారి ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారి సారథ్యంలో ఈ రోజు నెల్లూరు నగరంలో భారీ ఎత్తున యువగళం ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో అందరూ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. నిజంగా కూడా అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే లోకేష్ బాబు ఏదైతే చెప్పారో యువగళ యాత్రలో కానీ లేదా మేనిఫెస్టోలో కానీ ఏం చెప్పారో అవన్నీ కూడా ఈరోజు చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అన్నీ కూడా చేస్తున్నారు వన్ బై వన్. ఖచ్చితంగా కూడా మాకు ఆ నమ్మకం ఉంది, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఇంకా ఎన్నో సక్సెస్లు సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గౌరవనీయులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు మన యువగళం నాయకులు, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా నెల్లూరు సిటీలో మా mayor, incharge mayor Roop Kumar Yadav గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి మా విజయోత్సవం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈ ర్యాలీలో పాల్గొని సంతోషం వెలుపు వెలుపుచ్చడం జరిగింది. యువగళం యువగళం పాదయాత్రలో మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీలను అన్ని నెరవేర్చుకు నెరవేరుస్తూ మన మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎంతో డెవలప్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న శుభ సందర్భంలో మా కార్యకర్తలందరూ, తెలుగుదేశం పార్టీ సిటీ కార్యకర్తలందరూ మా లో ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
జై నారాయణ, జై లోకేష్, జై బాబా, జై బాబా. వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.